ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి vrushabha rasi వారి జాతకం జ్యోతిష్యం ప్రశ్నశాస్త్రం అనే జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకి, vrushabha rasi వారి జాతకం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం, సంతాన యోగం, విద్య యోగం, అనుకున్న పని చేసే పనిది ఎలా ఉంది, మనశ్శాంతి, యోగ బలంది, గృహబలంది, వాస్తు బలంది, వ్యాపార బలంది, సంతాన బలంది, కుటుంబ బలంది, లక్ష్మి లక్ష్మీ యోగ బలంది, అడవపడ్డ యోగంది చూడు. vrushabha rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సర్వకాల సత్యదేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండండి. అలాగే మాత్రం ముక్కంటివాడు శ్రీ శివుడు వచ్చిండండి. మహాకాళేశ్వరుడు వచ్చిండు. vrushabha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం వారి జాతకానికి రాశికి అధిపతి ఉన్నాడు శుక్రుడు. శుక్రుడు అధిపతి చెప్పాలంటే చాలా వరకు కుబేర స్థానం ఉంటుంది వారి జాతకంలో. అలాంటి లక్ష్మీదేవతకి మాత్రం శివుడు వరం ఇచ్చిండండి, ధనం. అలా లక్ష్మీయోగం కలిగింది లక్ష్మీదేవతకు. ఈ రాశి వారికి కూడా మాత్రం అలాగే లక్ష్మీ యోగ బలం ఉంది. కానీ మాత్రం అడగంది అమ్మాయిని కూడా అన్నం పెట్టదన్నట్టు వీరు ఎవరికి అడగంది ఏ పనులు జరగవండి. స్వతాబుద్ధి మీద నడవాలనుకుంటారు కానీ ఎంత స్వతాబుద్ధి చేసినా ఇతరుల మీద ఆధారపడడం తప్పదు. వీరి జాతక బలానికి ఆదాయం పదకొండు, ఖర్చు పద్నాలుగు, సాయం చేసేది ఏడుగురు, ఇబ్బందులు పెట్టేది ఐదు మంది వీరి జాతక బలంలా. vrushabha rasi వారి జాతకంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మాత్రం అడగడుగున ఆటంకాలు కలిగిసి వచ్చే అవకాశం ఉంది. వారికి నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో సన్నిహితులతో కొందరితో సహకారం ఉంటుంది, కొందరితో విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రక్త సంబంధికులతో మాత్రం ఏమైనా విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటే అవి రాజీ చేసుకోవడం మంచిది. ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం కలిసి వస్తుంది కానీ ఎంత ధనం వచ్చినా నిలకడ ఉండదండి. మంచినీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో మాత్రం ముఖ్యంగా శుభకార్య విషయంలో అయితే శుభ ఫలితం ఉంటుందండి. ఎందుకంటే సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి ఆ సత్యనారాయణ స్వామి దయ వలన మాత్రం ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా మాత్రం కలిసి వస్తాయి. వారికి ధనం ఖర్చు అయినా కానీ ఆ భగవంతుడి దయ వలన మాత్రం మంచి జరిగే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో వీరు వీలైతే మాత్రం vrushabha rasi వారు లేదా మాత్రం ఎవరైనా సరే మాత్రం వాళ్ళకు నమ్మకం ఉంటే vrushabha rasi వారు మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా వరకు మంచిదండి. కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే చాలా ఖర్చు అవుతుందిగా, అంత ఖర్చు ఎలా పెట్టుకోవాలని మీకు ఆలోచన ఉంటే మాత్రం ఏదైనా పౌర్ణమి రోజు ఏ నెల అయినా సరే, ఏ మాసమైనా సరే, ఎక్కడైనా సరే మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం పౌర్ణమి రోజు సామూహిక వ్రతం చేసుకోవడం చాలా వరకు శుభకరం ఉంటుంది. వారి పేరు మీద వారి మీద ఉన్న కీడ పీడ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి వారికి దారిద్ర బాధలు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి చేతిలో మాత్రం ధనం మాత్రం నిలవదండి. కుడి చేతిలో ధనం వస్తుంది, ఎడమ చేతిలో పోతుంది. ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. నూతన కార్యక్రమాలు, నూతన వ్యాపారాలు, అలాగే నూతన వృత్తి చేయటం, నూతన గృహం కొనటం, ఇలాంటి యోగ బలాలు వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకం రాజకీయ రంగంలో చూడాలంటే చాలా వరకు భంగకరమైన ఇబ్బందులు వస్తాయండి. భంగకరమైన ఇబ్బందులు అంటే రాజకీయ రంగంలో ఏదైనా ఆటంకాలు వస్తాయండి. భంగం జరగటం అంటే ఆటంకం జరగటం అంటే మనం చేసే పని కలగకపోవటం లేదా నష్టం రావటం, దాన్ని భంగకరం అంటారు. అలాంటి రాజకీయ యోగంలో మాత్రం ఇబ్బందులు వస్తాయి. ప్రజల నుంచి కూడా వ్యతిరేకత ఉంటుంది. పార్టీ పరంగా కూడా చిక్కులు ఉంటాయి. వీరు నిజం మాట్లాడినా కూడా నిష్ఠురమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గురు చెప్పిన విద్య వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద నేర్పిన ధనం తెలివితేటలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి స్త్రీలకు మాత్రం చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉందండి. వివాహం కాని వారికి తప్పకుండా ఆ భగవంతుడి దయ వలన, సర్వేశ్వరుడి దయ వలన వివాహ ప్రయత్నాలు మాత్రం వారికి మంచి యోగ బలం కలిసి వస్తుంది. అలాగే సంతాన దోషాలు ఏమైనా ఉంటే అమ్మవారి దయ దయ వలన, సంతాన లక్ష్మి దయ వలన ఆ సంతాన దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంటుంది. కానీ అదృష్టం పుట్టుక నుంచన్నా ఉంటుంది, తల్లిదండ్రుల నుంచన్నా ఉంటుంది, అత్తమాల నుంచన్నా ఉంటుంది, భర్త నుంచన్నా ఉంటుంది, లేదా సంతానం నుంచన్నా ఉంటుందండి. ఆ సంతానం నుంచి వీరికి లక్ష్మి కలిగే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీల సంతానం కలిగిన లక్ష్మీదేవత ఉంటుంది గర్భిణీ స్త్రీలకు. అలాగే పురుష సంతానం కలిసిన కూడా మాత్రం వారికి శుభమే జరుగుతుంది, కానీ అశుభమైతే జరిగే అవకాశం లేదు. ఏదైనా అశుభాలు, చిక్కులు, చికాకులు ఇలాంటి దరిచేరని చాలా విడిచిపెట్టని పీడలు, చిక్కులు, చికాకులు ఉంటే మాత్రం ఆ ఈశ్వరునికి మాత్రం రుద్రాభిషేకం చేపించడం చాలా మంచిది. లేదా జలాభిషేకం, అలాగే వారి భస్మాభిషేకం, అలాగే తేనె అభిషేకం ఆ ఈశ్వరునికి అభిషేక ప్రియుడు ఈశ్వరుడు కాబట్టి చేపించడం చాలా వరకు మంచిదండి. మాస శివరాత్రి రోజు చేయాలండి. చాలామంది అనుకుంటారు ఒక మహాశివరాత్రి మహాశివరాత్రి అనుకుంటారు, కానీ సంవత్సరానికి పన్నెండు మహాశివరాత్రులు ఉంటాయండి. అమావాస్యకు ఒక రోజు ముందర వచ్చే చతుర్దశి రోజు, బహుళ చతుర్దశి రోజు వారికి చాలా వరకు మాత్రం మాస శివరాత్రి లెక్క వస్తుందండి. ఆ మాస శివరాత్రి రోజు ఆ సర్వేశ్వరుడికి మాత్రం రుద్రాభిషేకం చేయించడం, భస్మాభిషేకం చేయించడం చాలా వరకు శుభకరం ఉంటుంది. కానీ వారి వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కళాకారులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు కూలీ చేసేవారైనా, అలాగే మామూలుగా ఉద్యోగస్తులైనా, మామూలుగా విద్యార్థులైనా, లేదా చాలా సామాన్యమైన కుటుంబంలో ఉన్నవారి నుంచి వారు చాలా కుబేర స్థానంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం అగ్ని సంబంధమైన విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. కరెంటు విషయం కావచ్చు, లేదా మోటార్ విషయం కావచ్చు, అలాగే మాత్రం వాహన విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వీరి జాతకంలో మాత్రం లక్కీ నెంబర్ ఆరు వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రవారం, గురువారం, మంగళవారం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే పదిహేనవ తేదీ పుట్టినవారు, ఇరవై నాలుగవ తేదీ పుట్టినవారు, ఆరవ తేదీ పుట్టిన వారికి చాలా వరకు అనుకూలత యోగ బలం ఉంటుంది, ఏ నెల అయినా ఏ సంవత్సరమైనా. అలాగే వీరి జాతకంలో చూడాలంటే ఇరవై నుంచి నలభై ఇరవై నుంచి ముప్పై లోపల వయసు ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ధనం గురించి, కుటుంబం గురించి ఇబ్బందులు తప్పవు. ముప్పై నుంచి నలభై వరకు వయసు ఉన్న వారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వరకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. యాభై నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వరకు మాత్రం వారి ఆరోగ్యరీత్యా ఏమైనా చిక్కులుంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, స్త్రీలైనా పురుషులైనా. అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం వారి జాతకంలో శుభ ఫలితాలు కలుగుతాయండి. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే ముగ్గురితో కలిసి ఏ పని చేయవద్దండి, ముడిపడదు. ఎవరికి వారి ఏమన్నా తీరి అన్నట్టు ఉంటుంది. అంటే వారితో కలిపి ముగ్గురు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం ఏ పని చేసినా మాత్రం ఘాత్వారం చేయొద్దండి. ఆదివారం కలిసి రాదు వీరి జాతకంలో. అందులో అమావాస్య, అష్టమి రోజు మాత్రం చేయకూడదు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే సత్యనారాయణ స్వామి వచ్చిండు, లక్ష్మీదేవత, సరస్వతి, విఘ్నేశ్వరుడు, శివుడు వచ్చిండు. కాబట్టి వీరి జాతకంలో మాత్రం ఖచ్చితంగా వీరికి మాత్రం ఒకటేసారి పూజ చేయాలని ఏం లేదు. మీకు వీలైనప్పుడల్లా మాత్రం ఎప్పుడైనా వీరికి పూజ చేయటం చాలా మంచిది. గంటల తరబడి పూజ చేయాలని ఏం లేదండి. మీకు మన మనస్ఫూర్తిగా ఓపికతో ఒక ఐదు నిమిషాలైనా సరే పూజ చేస్తే చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశాల యోగం చేయాలనుకునేవారు, ఏరే దేశం ఏరే రాష్ట్రం పోవాలనుకునేవారు కూడా అనుకూలం కలిగే అవకాశం ఉంది. ఇంకా రుణాలు తీయాలనుకునేవారు మాత్రం టైం తీసుకొని తీయటం మంచిది. రుణం ఇవ్వాలనుకునేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. వీరి జాతక బలంలో అన్నదాన యోగ బలం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక వ్యాపార విషయంలో చూడాలంటే ప్రతి ఒక్క వ్యాపారం అవంతరాలు కలిగి కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.